అందరికీ వందనాలండి. మా నాన్నది ఫస్ట్ టైం బర్త్డే అయితే జరుపుకున్నాం. చిన్న సెలబ్రేషన్ ఎలా చేసామనేది చూద్దాం. మా నాన్న గురు పౌర్ణమి రోజే పుట్టాడట. అందుకని జూలై పదిన గురు పౌర్ణమి ఉంది కాబట్టి ఇంకా ఉదయం అయితే సాయిబాబా టెంపుల్కి వెళ్ళాం తాండూరులో. ఇంకా ఆ దర్శనం చేసుకున్నాం. అమ్మ, నేను, తమ్ముడు అయితే వెళ్ళగలిగాము. ఆ గుడిలో డెకరేషన్ అంతా చాలా బాగుంది. మా నాన్న పేరు రామచందర్ అండి. కేక్ పైన ఎంత బాగా రాశారు. పేరుకు తగ్గట్టే మనిషి కూడా బాగుంటాడు చూడటానికైనా. తన గుణం కూడా అలాగే ఉంటుంది, శ్రీరామచంద్రమూర్తి లాగా. అంటే మాట కట్టుబడి ఉంటాడు అన్నట్టు చెప్తున్నాను. ఇంకా మేమైతే మా తమ్ముడు, మా అమ్మ మేమంతా కలిసి చిన్న సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. ఆ కేక్ కటింగ్ మాత్రమే చేసాము. ఎందుకంటే వీళ్ళు వంచన లేవు అని అంటారు. అందుకని ఎక్కువగా ఏ ఆర్భాటాలు చేయలేమండి. నేను చిన్నప్పుడు అడిగేదాన్ని, నీ పేరు మంచిగా ఉంది బాబా, ఎవరు పెట్టిండ్రు నీకు ఈ పేరు అంటే మా నాన్న చెప్పిండు, మా తాత పౌర్ణమి రోజు పుట్టినందుకు ఈ పేరు పెట్టిండని. అయితే ఒక మూడు సంవత్సరాల నుండి అనుకుంటున్నా మా బాబా birthdaycelebration ఎప్పుడైనా చెయ్యాలి చెయ్యాలి అని, కానీ మళ్ళీ మళ్ళీ మర్చిపోతున్నా. ఈసారి కరెక్ట్గా గురు పౌర్ణమి రేపు ఉంది అనంగా గుర్తుకొచ్చింది. ఇంకా నేను మా ఆయనకైతే చెప్పిన ఒక చిన్న సెలబ్రేషన్ చేస్తే బాగుండు అని. ఇంకా ఆయన అయితే సరే అన్నాడు. ఇంకా ఏదైనా గిఫ్ట్ కూడా ఇస్తే బాగుంటదని మా అమ్మ నాన్నలది ఒక మంచి ఫోటో కూడా ఇట్లా ఫ్రేమ్ కట్టించుకొని వచ్చిండు. నాకైతే మస్తు హ్యాపీగా ఉంది. ఎందుకంటే పెళ్ళైన తర్వాత ఆడపిల్లలకు తల్లిదండ్రుల పైన ఎన్ని ప్రేమలు ఉన్నా కూడా వాళ్ళు ఏదైనా చెయ్యాలి అంటే భర్త సహకారం ఉంటేనే కదా చేసేది. మా నాన్నకి మొత్తం ముగ్గురు సంతానం అండి. వీడు మా తమ్ముడు, నేను ఫస్ట్, మధ్యలో మా చెల్లి ఉంది కానీ రాలేకపోయింది. మా బాబా మమ్మల్ని బాగా గారాబంగా పెంచిండు. చాలా ప్రేమగా ఉండేవారు. ఇంకా ఫ్రెండ్లీగా కూడా ఉండేవారండి. మన పురాణాల గురించి అయితే ప్రతి విషయం చెప్తూ ఉండేవారు నాకు.
నేను ఎన్నోసార్లు అడిగాను ఈ పురాణాల విషయాలన్నీ ఎట్లా తెలుసు బాబా అని, కానీ మా బాబా ఎప్పుడూ కరెక్ట్గా చెప్పలేడు. ఎలా తెలుసు అన్న విషయం అయితే చెప్పలేడు, కానీ చాలా విషయాలు అయితే నేర్పాడు. ఇంకా మా పిల్లలతో కూడా బాగా ఫ్రెండ్లీగా ఉంటాడు. అమ్మా నాన్నల గురించి మనం ఎంత చెప్పినా తక్కువ, ఏం చేసినా తక్కువ కదండి. ఇదండి వీడియో. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియో చూసిన అందరికీ ధన్యవాదాలండి.